హాయ్ అండి, ఇది గుంటగలగరాకు అన్నమాట. గుంటగండాకు కూడా అని అంటారు దీన్ని. ఇది హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. అలానే దీన్ని పచ్చడి కూడా చేసుకుంటారు అన్నమాట. మనకి అల్సరు అలా ప్రాబ్లమ్స్ ఉంటే పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఈ ఆకు ఏంటంటే హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. మనకి వైట్ హెయిర్స్ ఉన్నాయనుకోండి, అది బ్లాక్ చేస్తుంది అన్నమాట. అంటే రాకుండా చేస్తుంది. ఉన్న వాటిని ఏం చేయలేం కానీ ఇది మనం ఆయిల్లో యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ సీడ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను మీకు. సీడ్స్ చాలా చిన్నగా ఉంటాయి, ఇప్పుడు ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు ఎక్కడ ఖాళీ ప్లేస్లో ఉన్నా ఇది ఉంటుంది అన్నమాట. వాటర్లో కూడా పెంచుకోవచ్చు దీన్ని. నేను చూడండి వాటర్లో పెట్టాను నేను. చూసారా సీడ్స్ ఎలా ఉన్నాయో? వెంటనే అది బ్లాక్ అవ్వగానే సీడ్స్ పడిపోతూ ఉంటాయి అన్నమాట కింద. అవి మళ్ళీ మనకు మొక్కలు వస్తూ ఉంటాయి. ఇదిగోండి, నేను అయితే వాటర్లో పెట్టాను ఈ ప్లాంట్ని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.